హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం రాశి బుట్ట హ్యాండ్స్ చిన్నగా పఫ్ అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఇలా మనకి జాయింటింగ్ పడితే ఇలా వేసుకోవాలి. క్రాస్ మనం హ్యాండ్స్ కట్ చేసిన పార్ట్లో క్రాస్గా క్లాత్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకొని ఇలాగా హ్యాండ్స్కి జాయింటింగ్ అయితే వేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా జాయింటింగ్ అయితే వేయాలి. ఇలా మళ్ళీ పైనుండి కూడా ఒక కుట్టి వేయాలి. పైన కట్ కింద సైడు ఆపోజిట్ ఖర్చు పైన పడేటట్టు మళ్ళీ రివర్స్లో కూడా ఒక కుట్టు అయితే వేయాలి. తర్వాత వచ్చేసి ఇలాగా ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్కి లోతు అనేది తీస్తాం కదా, ఆ లోతు మనకి రెండు హ్యాండ్స్ ఆపోజిట్ వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత ఇలా రివర్స్లో మళ్ళీ ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వేసుకొని లైనింగు క్లాత్ పైన వేసి మనకు ఫస్ట్ అయితే మనం ఖర్చు ఎంత వదులుకుంటామో అంత కుట్టు అయితే వేసి హ్యాండ్ని తిప్పి వేయాలి. తిప్పేసుకుంటే సరిపోతుంది. మన క్లాత్ని బట్టి హెమ్మింగ్ అన్నా పైపింగ్ అన్నా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే పావించంత ఖర్చుతో హ్యాండ్ తిప్పేయడానికైతే ఇలా కుడుతున్నాను. స్ట్రైట్ పైన వేయాలి లైనింగ్ వచ్చేసి. ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు అయితే వేయాలి. ఇక్కడ మనకి మెయిన్ క్లాత్ కూడా క్లాత్ కొంచెం ఉంది కదా, దానికి కూడా మనం ఇలా మిగిలిన క్లాత్లో ఇలా వేరే క్లాత్ తీసుకొని జాయింటింగ్ అయితే చేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఒక కుట్టు కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దానిపైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు వేయాలి. ఈ విధంగా అనుగుడు కుట్టు అని అంటారు ఇలా కుట్టు వేయడం వలన. ఇప్పుడు పైనుండి మళ్ళీ ఇలా నీట్గా ముడతలు లేకుండా చేత్తో ఇలా సాఫ్గా అంటూ మళ్ళీ ఒక కుట్టు వేయాలి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నేను షార్ట్లో పెడతాను నా ఛానల్లో, ఒకసారి చూడండి. ఇప్పుడు పైనుండి ఇలా అనుగుడు కుట్టు ఒకటి వేసిన తర్వాత మనం ఫిల్స్ అనేవి పెట్టాలి. చిన్న ఫిల్స్ మనకి షోల్డర్ దగ్గర వస్తాయి, కింది సైడ్ కాదు.
ఇప్పుడు మనం మెయిన్ క్లాత్కి ఇలా క్లాత్ తక్కువగా ఉంది కదా, మెయిన్ క్లాత్ని ఇప్పుడు ఇలా సేమ్ మనం లైనింగ్కి ఎలా జాయింటింగ్ చేసుకుంటామో మెయిన్ క్లాత్ కూడా అలానే ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి కింద హ్యాండ్ లూజ్ దగ్గర తక్కువ ఉన్నా కూడా కింది సైడ్ కూడా మనం ఫస్టే జాయింటింగ్ చేసుకొని లైనింగ్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మనకి ఖర్చుకు ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి లైనింగ్ ఎలా ఉందో అలాగే ఇప్పుడు చేత్తో ఇలా నీట్గా అంటూ, ఇది చాలా క్లాత్ అయితే సన్నగా ఉంది కదా, మనకి ముడతలు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇలాగా లైనింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇలాగా కుట్టాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫిల్స్కు ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా పైన, ఇలాగ మనకి కట్టర్తో అయినా సరే ఇలాగ ఫస్ట్ అయితే మనకి పాదం వైపుకి త్రీ ఫిల్స్ అయితే పెట్టాలి. ఇలా మళ్ళీ మిడిల్లోకి రాగానే మన వైపు నుండి మళ్ళీ ఆపోజిట్ ఫస్ట్ మన వైపుకు పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు పాదం వైపుకు ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి పాదం వైపుకు మలిపి మళ్ళీ ఒక త్రీ ఫిల్స్ అయితే ఎన్ని వస్తే అన్నీ ఇలా పెట్టాలి. ఇలా చూడండి, ఇప్పుడు కుట్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇలాగా చూసారా, సిక్సే వచ్చాయి చిన్నగా, చాలా నీట్గా. ఇలా కూడా చిన్న చిన్న పప్స్ లాగా ఇలా కూడా పెట్టుకోవచ్చు హ్యాండ్కి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా ఫస్ట్ దాని మెథడ్లోనే జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇది హ్యాండ్ లూజ్కి తక్కువ ఉంది కాబట్టి మెయిన్ క్లాత్ నేను కింది వైపు ఇలా జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా టూ సైడ్స్ కూడా ఇదే విధంగా జాయింటింగ్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే ఇలా మెయిన్ క్లాత్ స్ట్రైట్గా వేయాలి. తర్వాత వచ్చేసి లైనింగ్ ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో తిప్పేయడానికి ఇలా ఒక కుట్ట అయితే వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి హ్యాండ్ చేతులకి తక్కువ పడితే ఎలా కుట్టాలో వీడియోలో చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి. ఇలాగే ఇప్పుడు మనకి లైనింగ్ ఎలా ఉందో అలాగా ఇలా చేత్తో నీట్గా అంటూ ముడతలు రాకుండా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి.
ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ మనం ఇలా టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుండి మన వైపుకి త్రీ ఫిల్స్ పెట్టాలి. మళ్ళీ మిడిల్లోకి రాగానే మన వైపు పాదం వైపుకి మలిపి మళ్ళీ ఒక త్రీ ఫిల్స్ అయితే పెట్టాలి. ఈ విధంగా ఇలా చూడండి, ఇప్పుడు నీట్గా ఎలా వచ్చిందో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా చూసారా నీట్గా ఎలా వచ్చాయో. మనకి త్రీయే వస్తాయి, అక్కడ త్రీ ఇక్కడ త్రీ, మిడిల్ పాయింట్ దగ్గర వచ్చేసరికి. Thank you.